హ్మ్.
ఇక్కడ ఇంతియాజ్ వచ్చాడు, ఆయన ఇప్పుడు వెళ్ళిపోను కూడా వెళ్ళిపోయాడు బయటికి. ఇట్లాగా అంటే తాత్కాలికంగా వచ్చినటువంటి వాళ్ళ నెత్తిని పెట్టుకుని పార్టీని నమ్ముకున్న వాళ్ళు.
అవును. అవును. అవును.
ఇప్పుడు అక్క ఫర్ ఎగ్జాంపుల్ వేమిరెడ్డి వాళ్ళు జాగ్రత్తగా చేసిన ప్రచారంలో కందకూరు మహేందర్ రెడ్డిని పక్కన పెట్టి బీసీ అని చెప్పి తీసుకొచ్చి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. నెల్లూరు. హ్మ్.
ఇప్పుడు ఆయన ఓడిపోయాడు, ఈ మహేందర్ రెడ్డి దూరం అయిపోయాడు, అది చేయించిన వేమిరెడ్డి వెళ్ళిపోయాడు అవతలకి.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇట్లాంటి లెక్కలు ఉంటాయి.
అవును. అవును.
ఇవన్నీ ఏంటి, వాస్తవంగా పొలిటికల్ ఇంటెలిజెన్స్ ఫీడ్బ్యాక్ ఉండాలి.
కానీ ఒకటి సార్, ఆహ్, అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, ఎందుకంటే ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగు నుంచి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, రెండు వేల పంతొమ్మిది నుంచి చూసుకుంటే ఇరవై మూడు వరకు కూడా ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు, నవరత్నాల పేరుతో ఆయన అమలు చేయడం, ఆ హామీలు అమలు చేయడం, ఇవన్నీ గ్రౌండ్ లెవెల్లో ప్రజలను అయితే బాగానే ఆకట్టుకున్నాయి, మంచి స్పందనే వచ్చింది. కానీ ఇందాక మీరు అన్నట్టు ఒక కార్పొరేట్ సంస్థను నమ్ముకొని ఒక కార్పొరేట్ సిస్టమేటిక్గా పాలన చేయడం అనేదే అతిపెద్ద మైనస్ అయిందా? చివరికి రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన తర్వాత ఎన్నికల ముందు కూడా ఆయన కార్పొరేట్ స్టైల్లోనే అంత ప్రచారం చేశారు, ఆ స్టైల్లోనే ముందుకెళ్లారు. అదేమన్నా దెబ్బేసింది?
అంటే ఇక్కడ సమస్య ఏంటంటే కార్పొరేట్ సంస్థది ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. అది చంద్రబాబు కూడా తీసుకున్నారు. రాబిన్ శర్మది ఫీడ్బ్యాక్ తీసుకోలేదా? బీజేపీ తీసుకోదా ఫీడ్బ్యాక్?
ఉమ్.
అది ఫీడ్బ్యాక్ ఉండాలి కానీ వాళ్ళు చెప్పినట్టే పూర్తిగా చేయకూడదు. దాన్ని మనకు అనుగుణంగా మలుచుకోవాలి, ఎలా చేయాలన్నది.
ఉమ్. అంటే డిపెండబుల్ అయిపోయింది అక్కడ.
అంటే ఇక్కడ ఏమైపోయిందంటే పార్టీ నాయకులతో కూర్చుని